Thanks for watching B V R T V News.
Telangana రాష్ట్రమే కాకుండా దేశవ్యాప్తంగా రైతులు నిజంగా కష్టాల్లో కూరుకుపోతా ఉన్నారా? ఇప్పుడు మేజర్ సమస్య వచ్చేసి రైతులకి Urea సమస్య నిజంగా చాలా తీవ్ర పెద్ద స్థాయిలో నిజంగా ఒకానొక సమయంలో రైతులు చనిపోతా ఉన్నారు అనే వార్తలు కూడా ఆ వినికిడి మనం వింటా ఉన్నాము. రైతులకి కష్టాలు ఎందుకు వస్తూ ఉంది? Urea నిజంగా సకాలంలో ఎందుకని రాలేకపోతా ఉంది? దీనికి ఎవరు బాధ్యులు? నిజంగా గవర్నమెంటే బాధ్యులా, ఇంకెవరైనా బాధ్యులా? దీన్ని ఎట్లా చూడాలి? ఎస్, ఇదే ప్రధాన సమస్యగా ఈరోజు మనం ఖమ్మం జిల్లాకి రావడం జరిగింది. ఖమ్మం జిల్లా జాతీయ స్థాయి రైతు నాయకులుగా ఉన్నటువంటి Nallamala Venkateshwar Rao గారు మనతో ఉన్నారు. వీరి నుంచి కొంత ఇన్ఫర్మేషన్ అడుగుతున్నాము. సార్ బాగున్నారా?
వస్తున్నాం.
సార్ ఫస్ట్ యాక్చువల్లీ మీ హెల్త్ అంటే మీరు మొన్నటి వరకు హాస్పిటల్ ఉన్నారని చెప్పేసి విన్నాను. How is yeah
singles వచ్చాయి. singles left side అంతా కూడా సివియర్ పెయిన్ ఉంది. ట్వంటీ ఫోర్ అవర్స్ పెయిన్తోనే పెయిన్తోనే ఉంటున్నాను.
twenty four hours పైన
అలవాటు అయిపోయింది పెయిన్ కూడా.
ఎప్పటి నుంచి?
దాదాపు ఫార్టీ ఫైవ్ డేస్ దాటింది.
అంటే డాక్టర్స్ ఏమన్నారు? మీరు వెళ్ళారు
డాక్టర్స్ న్యూరాలజిస్ట్ నలుగురు ఐదుగురు న్యూరాలజిస్ట్ దగ్గరికి వెళ్ళాను. అందరూ ఒకటే అభిప్రాయం చెప్పారు, సింగిల్స్ కొంతకాలం పెయిన్ ఉంటుందని చెప్పారు.
కొంతకాలం ఉంటుంది, మరి పోతుంది.
ఉంటుందని.
అంటే ట్యాబ్లెట్స్ యూజ్ చేస్తూ ఉన్నారు.
ట్యాబ్లెట్స్ హోమియోపతి, అలోపతి రెండు పడుతున్నాను.
మొత్తానికి ఒక నిద్ర పడుతుందా మీకు? అంటే ట్వంటీ ఫోర్ అవర్స్ పెయిన్ అంటున్నారు కాబట్టి.
అన్నీ నిద్ర లేదే లేదు, అట్లే కూర్చొని ఉంటాం.
అవునా? ఓకే. ఇప్పుడు మీరు ఓకేనా మాట్లాడడానికి? నేను వచ్చింది మీరు ఏమైనా అన్యతగా భావిస్తూ ఉన్నారా?
పర్లే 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 sir.
Okay okay right. Sir, ఇప్పుడు రైతులు తెలంగాణ రాష్ట్రమే కాకుండా దేశవ్యాప్తంగా Urea Urea సమస్య కొరత అట్లనే ఉందా? మన తెలంగాణలో వరకే మాట్లాడతారా మీరు?
కొంతమంది ఏమనుకుంటున్నారంటే Urea కొరత అనేది ఒక తెలంగాణకు పరిమితం అనుకుంటున్నారు, కానీ వాస్తవం అది కాదు.
దేశవ్యాప్తంగా ఉందా?
Urea కొరత అనేది దేశవ్యాప్తంగా ఉంది. కాకపోతే ఈ రెండు రాష్ట్రాలనే ఎందుకు ఇట్లా బయట పడుతుందంటే, ఏది ఉభయ తెలుగు రాష్ట్రాల్లో ఇక్కడ వాడకం ఎక్కువ.
ఏపీ ఏపీ ఏపీ
ఇక్కడ దురదృష్టం ఏంటంటే రైతులు పొలాలకి వేయాల్సిన మోతాదుకు మించి Urea వాడుతూ ఉన్నారు.
ఆహా ఓకే.
దేశవ్యాప్తంగా అదే పరిస్థితి, మన దగ్గర ఇంకా ఎక్కువ
ఎక్కువ
ఎక్కువ. అయితే ఈ Urea వాడకాన్ని తగ్గించాలనేది మేము రైతు సంఘాలుగా మేము కూడా చెప్తా ఉన్నాం రైతులకి, వ్యవసాయ అధికారులు చెప్తా ఉన్నారు. చివరికి ప్రధానమంత్రి మోడీయే ఈ సీజన్ కంటే ముందే పత్రిక ప్రకటించి చేశాడు, Urea ని సగానికి సగం తగ్గించాలి, Urea వలన అరిష్టాలు జరుగుతూ ఉన్నాయి. నేల సారవంతమైనటువంటి నేల సారం పోతూ ఉంది, పర్యావరణం దెబ్బతింటూ ఉంది, పెట్టుబడులు పెరుగుతూ ఉన్నాయి. Urea వేయటం వలన మరి మరి రకరకాల చీడపీడలు వస్తూ ఉన్నాయి. చీడపీడల నివారణ కోసం పెస్టిసైడ్స్ వాడుతూ ఉన్నాం. పెస్టిసైడ్స్ వాడటం వలన మనం పండించేటటువంటి పంటలు అవి విషపూరితంగా తయారవుతూ ఉన్నాయి.
ఓకే.
అందుకనే యూరియాని తగ్గించాలనేది ప్రధాని మోడీ ఆలోచన, అది స్వాగతించాల్సిందే. కాకపోతే ఏంటంటే రైతుల్ని ఆ మేరకు వాళ్ళల్లో అవగాహన తీసుకొచ్చి రైతుల నుంచి ఆ Urea తగ్గించే విషయంలో వాళ్ళ నుంచి తీసుకురావాల్సిన ఇది లేకుండా కేవలం ఒకేసారి ఒక ప్రకటన ఇచ్చేసి ఈ రాష్ట్రాలకు ఇవ్వాల్సినటువంటి కోటాని థర్టీ పర్సెంట్ కట్ చేసి యూరియాని పంపించడం జరిగింది. అందులో మన తెలంగాణలో ఏమైందంటే వర్షాలు ఋతుపవనాలు ముందుకు వచ్చినాయి ముందు వచ్చినాయి వర్షాలు ముందుకు వచ్చినాయి. ఈ మరీ ఆగస్టు జూలై ఆగస్టులో విపరీతంగా వర్షాలు కురుస్తూ ఉన్నాయి. ఈ వర్షాలు కురిసినప్పుడు జనరల్గా మెట్ట చేర్లకు కూడా Urea అవసరం ఉంటుంది. అట్లే వరి పొలాలు నాట్లు వేయటానికి వచ్చినాయి. నాట్లు వేసేటప్పుడు ఒక అరకట్టో కట్టో డెఫినెట్గా వేయాలి, నత్రజని అవసరం ఉంది. దీన్ని దృష్టిలో పెట్టుకుని రైతులు ఎప్పుడైతే Urea కొరత ఉందన్నారో రైతులు వచ్చే సీజన్ అంటే రెండు మూడు నెలల్లో వేయాల్సినటువంటి యూరియాను కూడా ఇప్పుడే తీసుకోవాలనే దాని మీద రోడ్లు ఎక్కడం జరిగింది. ఈ రోడ్లు ఎక్కిన దాని మీద ఈ పత్రికలు రాయటం, ప్రతిపక్షాలు దీన్ని సాకుగా చేసి దీన్ని రాజకీయంగా వాళ్ళేదో సొమ్ము చేసుకోవాలనే ప్రయత్నం చేయటం, దీనివల్ల ఎక్కువ ప్రచారం జరిగింది. ఎక్కువ ప్రచారం జరిగే వరకు రైతులు ఎక్కువ ఆందోళన చెందారు. ఎక్కువ ఆందోళన చెంది రోడ్లు ఎక్కి ఇవాళ జరుగుతూ ఉంది తప్ప Urea అనేది వాడకం నూటికి నూరు రూపాయలు తగ్గించాల్సినటువంటి అవసరం ఉంది. Urea తగ్గించాలి, నేను రైతు నాయకుడిగా చెప్తా ఉన్నాను, Urea తగ్గించాలి. ఎకరానికి కట్ట రెండు కట్టలకు మించి ఏమాత్రం వాడకూడదు, మోతాదుకు మించి వాడటానికి వీల్లేదు. కాకపోతే దీనికి ప్రభుత్వ సహకారం కావాలి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా ఇమీడియట్గా వచ్చే సీజన్ నుంచైనా అందరి పొలాల్లో భూసార పరీక్షలు చేయాలి. భూసార పరీక్షలు చేసి హెల్త్ కార్డు ఇచ్చి, ఇదిగో మీ పొలానికి ఈ పోషకాలు లేవు, ఈ పోషకాలు అవసరం ఉన్నాయి, మీరు ఏ పంట వేస్తున్నారు, ఏ పంటకి ఏ పోషకాలు ఎంత ఎంత మోతాదులో కావాలి అంత వ్యవసాయ అధికారులు రికమెండ్ చేస్తే ఆ రికమెండేషన్తో ఎరువులు వాడాలి తప్ప ఇష్టం వచ్చినప్పుడు ఇష్టం వచ్చినట్టుగా ఇబ్బడి ముబ్బడిగా పక్కోడు Urea రెండు కట్టలు వేసాడు కాబట్టి మనం మూడు కట్టలు వేద్దామని చెప్పి ఇట్లా నత్రజని వేసుకుంటూ పోతే భవిష్యత్తులో అసలు నేల మన నేల పంటలు పండటానికి అవకాశం లేకుండా పోయి ఒక ఎడారిలాగా మారేటటువంటి పరిస్థితి ఉంటుంది.
యా యా
అందుకని యూరియాని తగ్గించాలనేదే నేను రైతు నాయకుడిగా కూడా రైతులకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను.
సార్, ఇప్పుడు రైతుల మరణాలు గవర్నమెంట్ వల్లనే అనుకోవచ్చా?
ఇప్పుడు లైన్లో నిలబడము, అక్కడ చెప్పులు పెట్టుకొని నిలబడము, అన్నం తినకుండా వచ్చి నిలబడము, ఈ ఈ రకమైనటువంటి కష్టాల్లో ఇప్పుడు ప్రజెంట్ రైతు సమస్య ఉంది.
ఇది చాలా దురదృష్టం ఏంటంటే Urea కోసం రైతు మరణించడం అనేది చాలా దారుణం. Urea లేకపోయినా పర్వాలే, Urea లేక పంటల దిగుబడులు డెఫినెట్గా వస్తాయండి.
పంట దిగుబడి పంట పంట దిగుబడి
మనకి Urea లేని రోజుల్లో కూడా పంటలు పండించాం.
ఇప్పుడు ఆ సిచ్యువేషన్ లేదు, పొజిషన్ లేదు ఇప్పుడు.
ఇప్పుడు రావాలి, ఆ సిచ్యువేషన్ రావాలి. సాంప్రదాయ పద్ధతుల్లో వ్యవసాయం చేసేటటువంటిది సేంద్రియ వ్యవసాయం అనేది రావాలి.
సరే, ఇప్పుడు రైతు మరణాలు ఎవరి అకౌంట్, అది ఎవరు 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 బాధ్యులు దానికి? గవర్నమెంట్ బాధ్యులేనా?
దానికి అందరూ బాధ్యత వహించాల్సిందే.
అందరూ,
అందరూ, ప్రభుత్వం, ప్రతిపక్షాలు, రైతు సంఘాలు, వ్యవసాయ అధికారులు, రైతులు రైతులు కూడా.
రైతులు కూడా.
ఏమంటే Urea కట్ట లేకపోతే ఎందుకు ఆ లైన్లో నిలబడి అంత అంత ఇబ్బంది పడాల్సినటువంటి అవసరం లేదు. దొరకలేదు, లేదు, ఓకే.
ఆహా, ఉన్నంత అంతంత మాత్రం ధరలు ధరలు కూడా అంతంత మాత్రాల.
ఇంకోటి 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 ఏంటంటే ఇంకోటి ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ఉన్నటువంటి ఎరువుల ధరల్లో కాంప్లెక్స్ ఎరువులు ఉన్నాయి.
సో దిగుబడి బాగా వస్తున్న ఉద్దేశంతోనే రైతు ఆలోచన.
అన్ని కాంప్లెక్స్ ఎరువుల కంటే Urea ధర తక్కువ, రెండు వందల అరవై ఆరు రూపాయలకి ప్రభుత్వం ఇస్తూ ఉంది. దీనికి నాకు తెలిసి పద పన్నెండు వందల రూపాయలు సబ్సిడీ ఇస్తూ ఉంది. ఇది కూడా ఏదో స్కామ్ అని నేను అనుకుంటా ఉన్నాను. ఎందుకంటే ఒక యూరియాకే ప్రత్యేకంగా ఒక బస్తాకి నలభై కేజీల బస్తాకి పన్నెండు వందల రూపాయలు సబ్సిడీ ఇవ్వటం అనేది ఒక స్కామ్. అందుకనే నువ్వు పన్నెండు వందల రూపాయలు యూరియాకు సబ్సిడీ ఇవ్వటం వల్ల దాని ధర రెండు వందల అరవై ఆరుకు తగ్గింది. రెండు వందల అరవై ఆరు తగ్గటం వల్ల తక్కువ ధరకి ఏదైతే ఉందో దాన్ని ఎక్కువ వేయాలని రైతులు చూస్తారు, న్యాచురల్, సహజం అది. అందుకని కాంప్లెక్స్ ఎరువులు ఏమో ఎక్కువ రేటు ఉన్నాయి, Urea రేట్ ఏమో రెండు వందల అరవై రూపాయలు ఉన్నాయి. ఇవాళ Urea మనం చేలో చల్లాలన్నా వరి పొలంలో చల్లాలన్నా కూలీ రెండు వందల యాభై రూపాయలు అవుతుంది. ఒక కట్ట Urea చల్లాలంటే రెండు వందల యాభై రూపాయలు, దాని ఖరీదు రెండు వందల అరవై ఆరు రూపాయలు, దాని ఖరీదు రెండు వందల అరవై ఆరు, దాన్ని చల్లటానికి రెండు వందల యాభై రూపాయలు.
అవును, కూలీ.
అందుకనే నేను రైతు నాయకుడిగా కేంద్ర ప్రభుత్వానికి చేసేటువంటి విజ్ఞప్తి ఏంటంటే, మీరు సబ్సిడీలు యూరియాకి పెంచి కాంప్లెక్స్ ఎరువు తగ్గించి, ఇప్పుడైతే పెంచారు కదా, పెంచిన దాన్ని తగ్గించి కాంప్లెక్స్ ఎరువులు సబ్సిడీ పెంచండి, కాంప్లెక్స్ ఎరువుల ధరలు తగ్గించండి, Urea కొంచెం పెరిగినా పర్వాలేదు. అప్పుడు రైతులు అన్ని రకాల కావాల్సినటువంటి అన్ని రకాల ఎరువుల్ని వాడటానికి ముందుకొస్తారు. అంతే తక్కువ ఇప్పుడు Urea ఒక్కదానికే ధర తగ్గేసరికి అందరూ Urea వైపే పోతా ఉన్నారు, తెలియక, అవగాహన లేక.
రైట్ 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 యా మీరు రైతు నాయకులే కాకుండా పొలిటికల్ లీడర్, అందులో సీనియర్ లీడర్ మీరు. సో బీఆర్ఎస్ పార్టీలో చాలా సంవత్సరాలే పనిచేసినటువంటి లీడర్, తెలంగాణ ఉద్యమకారులు మీరు. ఓకే, మీ మీద ఒక ఒక ప్రజెంటేషన్ ఉంది, ఒక మంచి అభిప్రాయమే ఉంది లీడర్గా. సార్, ఇక్కడ మీరు సడన్గా బీఆర్ఎస్ని వీడి ఇప్పుడు ప్రజెంట్ ఏ పార్టీలో ఉన్నారు మీరు?
మేము బీఆర్ఎస్ని వీడటానికి కారణం నువ్వు చెప్తున్నావు బీఆర్ఎస్ అని. మేము చేరింది బీఆర్ఎస్లో కాదు, మేము చేరింది టీఆర్ఎస్లో.
టీఆర్ఎస్ సార్, టీఆర్ఎస్ B R S.
అయితే దాన్ని బీఆర్ఎస్గా మార్చాడు కేసీఆర్ గారు. మరి ఎందుకు ఆయనకు అవసరం వచ్చిందో తెలియదు. టీఆర్ఎస్ని బీఆర్ఎస్గా మార్చి దాన్ని జాతీయ పార్టీగా చేయాలని చెప్పి ఆంధ్రాలో ఒక శాఖను పెట్టి దానికి అధ్యక్షుడిని పెట్టి, మహారాష్ట్రలో ఒక శాఖను పెట్టి దానికి అధ్యక్షుడిని పెట్టి, దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతు సంఘాలు మా ద్వారానే పిలిపించుకొని వాళ్ళందరినీ సన్మానించి అబ్కాబార్ కిసాన్ సర్కార్ అంటే దేశంలో కిసాన్ సర్కార్ రావాలి, అదేదో ఆ పిఎం ఏనే అవుతారన్నట్టుగా ఏనే పిఎం కావాలన్న ఉద్దేశంతో ఆయన చేసినటువంటి పిచ్చి పని, పిచ్చి ప్రయత్నం, పిచ్చి ప్రయత్నంతో మేము అప్పుడే అనుకున్నాం, ఇదేంటి టీఆర్ఎస్ అనేది ఒక సెంటిమెంటు, తెలంగాణ రాష్ట్ర సమితి అనేది ఉద్యమ పార్టీ.
ప్రయత్నమా? పిచ్చి ప్రయత్నం, ఉద్యమం.
ఏ టీఆర్ఎస్ జెండాతోని కేసీఆర్ నాయకత్వంలో తెలంగాణలో ఉద్యమం జరిగిందో ఆ పార్టీని ఈ తెలంగాణ ప్రజలు అధికారంలో తీసుకొచ్చారు రెండుసార్లు. రెండోసారి కూడా అధికారంలో తీసుకొచ్చారు.
అవును.
రెండోసారి అధికారంలో తీసుకొచ్చిన తర్వాత నువ్వు ఏ ప్రజాభిప్రాయం లేకుండా టీఆర్ఎస్ని బీఆర్ఎస్గా మార్చి, దాంతోపాటు చాలామంది రాజేంద్ర గారి దగ్గర నుంచి, తుమ్మల నాగేశ్వరరావు గారి దగ్గర నుంచి, పొంగులేటి శ్రీనివాసరావు శ్రీనివాసరెడ్డి దగ్గర నుంచి చాలామంది సీనియర్ నాయకులను పక్కన పెట్టి వాళ్ళని వాళ్ళకి ఏదో పొగబెట్టి బయటికి పోయేటట్టు చేసినటువంటి పరిస్థితి మేము ప్రత్యక్షంగా చూసాం. అదే కాకుండా వాళ్ళ ఇంటి పోరు, వాళ్ళ అవినీతి, దానికి తోడు కాళేశ్వరం అప్పటికే ప్రతిపక్షాలు, మేము ఆ పార్టీలో ఉన్న ప్రతిపక్షాలు గగ్గోలు పెడతా ఉన్నాయి.
సిబిఐకి
మరి చాలామంది మేధావులు చెప్తా ఉన్నారు, ఇది రైతులకు ఉపయోగపడేది కాదు, దీని కరెంటు బిల్లు ఎక్కువ అవుద్ది, ఈ ఎత్తిపోతల పథకం అనేది ఇది ఇది కేవలం వాళ్ళ వాళ్ళ డబ్బుల కోసమే చేస్తున్నారని చెప్పి నాకు తెలిసి లక్ష పద్దెనిమిది వేల కోట్లలో ఒక ఇరవై ముప్పై వేల కోట్లు వాళ్ళు తిన్నారండి.
ఇరవై ముప్పై వేల కోట్లు.
వేల కోట్లు తిన్న తిన్నది ప్రత్యక్షంగా చూస్తూ ఉన్నాం. ఆ కాళేశ్వరంలో పనిచేసినటువంటి అధికారుల్ని ఒక్కొక్కళ్ళ ఇంటి మీద సోదాలు చేస్తే ఎవరింటి మీద సోదాలు చేసినా కూడా వేల కోట్లు దొరుకుతూ ఉన్నాయి.
అవును.
అసలు అధికారుల దగ్గరే ఇంత డబ్బు ఉంటే మరి కేసీఆర్ దగ్గర, కేటీఆర్ దగ్గర, హరీష్ రావు దగ్గర, కవితమ్మ దగ్గర, వాళ్ళ కుటుంబ సభ్యుల దగ్గర ఎంత ఎన్ని వేల కోట్లు ఉండాలి దీన్ని బట్టి. అందుకనే కాళేశ్వరంని పూర్తిగా వాళ్ళు మెక్కేశారు. చివరికి దాన్ని కూలేశ్వరంగా మార్చారు. అది మేము బయటికి రాకముందే కూలింది. అది అది కూలిన తర్వాత మేము బయటకు వచ్చాం. ఆ కూలిన అవినీతి అనేది ఇక మాకు పక్కాగా బయటపడిన తర్వాత ఈ పార్టీలో మేము ఉండలేమని బయటకు వచ్చాం.
ఓకే. యా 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 ఇప్పుడు ఓవరాల్గా సిబిఐ దగ్గరకు ఉంది ఆ కేసు. సిబిఐలో సిబిఐ వాళ్ళు హ్యాండిల్ చేస్తూ ఉన్నారు. మీరే మీ మీ వర్షన్ ఏంటి దాని మీద?
అసలు ఈ కేసు ఎప్పుడో రాష్ట్ర ప్రభుత్వం సిబిఐకి ఒప్పచెప్పాలి, లేదు అసలు కేంద్ర ప్రభుత్వమే సిబిఐని పంపించి, ఎందుకంటే వాళ్ళు ఎప్పుడో చెప్తూ వాళ్ళు కూడా చెప్తా ఉన్నారు కదా, నాలుగైదు సంవత్సరాల నుంచి చెప్తున్నారు కాళేశ్వరం అనేది ఏటీఎం ఏటీఎం లాంటిదని, కేసీఆర్కి ఏటీఎం లాంటిది అని చెప్పి వా మరి ప్రధాని మోడీ స్వయంగా తెలంగాణ వచ్చి చాలాసార్లు ఎన్నికల ప్రచారం చెప్పాడు.
కూల్.
మరి ఏటీఎం ఏటీఎం అని చెప్పేటటువంటి మోడీ ఆ సిబిఐని పంపించి విచారణ జరిపించి వాళ్ళని న్యాయ వాళ్ళ అవినీతిని బయటపెట్టడానికి అవకాశం ఉంది సెంట్రల్ గవర్నమెంట్, వాళ్ళు చేయలేదు. సరే, ఇప్పుడు రేవంత్ రెడ్డి ఇప్పుడు అడగటం వల్ల, రాష్ట్ర ప్రభుత్వం అడగటం వల్ల ఇప్పుడు సిబిఐ వచ్చింది. సిబిఐని మేము స్వాగతిస్తా ఉన్నాం. సిబిఐ విచారణ జరగాల్సిందే, నిజానిజాలు తెలవాల్సిందే, అవినీతి బయటపడాలి, వీళ్ళ అధికారులతో పాటు రాజకీయ నాయకులు కూడా జైలుకు పోవాలి.
యా, ఇలా ఇలా ప్రధాన ప్రధా ప్రధాన దోషులు ఇలా ఎవరు అనుకుంటున్నారు?
ప్రధాన దోషి ముఖ్యమంత్రి అవుతాడు కదా కేసీఆర్, దాంతోపాటు ఆయన ఇరిగేషన్ మినిస్టర్ హరీష్ రావు అవుతాడు.
కేసీఆర్, హరీష్.
తర్వాత ఇరిగేషన్ ఆయన దగ్గర ఉంచుకోండి సెకండ్ టైం, అందుకని వాళ్ళిద్దరే అవుతారు ప్రధానంగా.
రైట్. కవిత గారు పార్టీ నుంచి వెళ్ళి బయటికి రావడాన్ని మీరు ఎట్లా చూస్తున్నారు?
అది
సస్పెండ్ చేయడాన్ని మీరు ఎట్లా చూస్తూ ఉన్నారు?
ఆమె బయటకు వచ్చిందా వీళ్ళు సస్పెండ్ చేశారా అనేది పక్కన పెడితే, కేవలం అవినీతి సొమ్ములో వాటాలు కుదరకే బయటకు వచ్చింది తప్ప వేరే కాదు. ఎందుకంటే కోట్ల రూపాయలు కాజేశారు, ఆ కోట్ల రూపాయలు నా షేర్ ఏంటి అనేది కవిత డిమాండ్.
ఓకే.
పైగా నేను జైలుకు పోయి వచ్చాను, మీరు జైలుకు పోలేదు కదా, నేను జైలుకు పోయి వచ్చాను.
ఓకే.
నేను జైలుకు పోయి వచ్చిన దానికి నువ్వు వాటా నాకు ఎక్కువ కావాలి కదా, అది ఆ రకమైన డిమాండ్. ఆ డిమాండ్ కేటీఆర్ ఒప్పుకోవట్లేదు కాబట్టి ఇప్పుడు బయటకు పడి జగన్ సిస్టర్ ఎట్లయితే షర్మిల బయటపడి జగన్ని బజార్పాలు చేసిందో, డెఫినెట్గా కవిత వాళ్ళ కుటుంబాన్ని బజార్పాలు చేసింది, ఇంకా చేస్తుంది కూడా.
షర్మిలమ్మ. కవిత గారు వేరే పార్టీ పెట్టుకునే ఆలోచన ఉంది అని మీరు అనుకుంటున్నారు, లేకుంటే భారతీయ జనతా పార్టీకి వెళ్ళే అవకాశం ఉందా?
ఆమె ఆమె ఇట్లా ప్రయాణం చేసినా వేరే పార్టీ పెట్టినా ఒరిగేదే ఉండదు, ఆమెకేం ఒరగదు.
అంతేనా?
కాకపోతే బీఆర్ఎస్ పార్టీకి మాత్రం ఇప్పటికే జరగాల్సిన నష్టం జరిగింది, ఇంకా జరుగుతుంది కూడా.
దెబ్బ. రైట్ సార్, ఇప్పుడు ఓట్ చోరీ ప్రధానంగా రాహుల్ గాంధీ గారు ఎత్తుకున్నటువంటి ఒక ప్రధానమైనటువంటి అంశం, నిజంగా దేశవ్యాప్తంగా పెద్ద చర్చనీయాంశమైనటువంటి ఒక ఒక టాపిక్ అది.
అవును,
మీరు ఎట్లా చూస్తూ ఉన్నారు దాన్ని?
అది క్లియర్ కనపడుతుంది, మనం ప్రత్యేకంగా చూడాల్సినటువంటి అవసరం లేదు. డెఫినెట్గా ఓటు చోరీ అనేది ఓట్ల దొంగ మోడీ బయటపడతాడు రేపు బీహార్ ఎలక్షన్కి ముందే. బీహార్ ఎలక్షన్లో కూడా రిజల్ట్స్ కూడా వస్తాయి. డెఫినెట్గా బీజేపీకి వ్యతిరేకంగా వస్తుందని చెప్పి మేము ఊహిస్తూ ఉన్నాం.
స్థానిక సంస్థ ఎలక్షన్స్ రాబోతుంది మనకి. సరే, ఈ forty two percent reservation, B C reservation ఉంటుందా ఉండదా ఇంకా మనకి క్లారిటీ లేదు. ఈ స్థానిక సంస్థల్లో చెప్పండి.
క్లారిటీ ఉంది. గవర్నమెంట్ అయితే ఫార్టీ టూ పర్సెంట్ బీసీ రిజర్వేషన్తోనే పంచాయతీ ఎన్నికలు పోవాలనే ఉద్దేశంతో ఉంది.
ఉంది కానీ ఇంకా గవర్నర్ గారి ఆమోదం కానీ ఇంకా
ఉంది, కానీ గవర్నర్ గారి ఆమోదం కోసం చూస్తూ ఉన్నారు. నాకు తెలిసి ఒకవేళ గవర్నర్ ఆమోదం ఇప్పటికే సెప్టెంబరు చివరికల్లా ఎన్నికలు పెట్టాలని చెప్పి high court dead line ఇచ్చింది.
అవును థర్టీ ఎయిత్ కల్లా డెడ్ డెడ్ లైన్ ఒకటి high court dead line ఇచ్చింది. అవును.
అదే హైకోర్టుని ప్రభుత్వం అడుగుతుందేమో నేను అనుకుంటా ఉన్నాను. ఒకవేళ అడిగితే టైం ఇస్తారు,
ఆహా, ఓకే, ఆ రకంగా ఉండే అవకాశం ఉంటుంది.
ఉంటుంది కదా డెఫినెట్గా.
కానీ అఫీషియల్లీ కానీ అఫీషియల్లీ ఫార్టీ టూ పర్సెంట్
లేదు లేదు పెట్టాలంటే మాత్రం ఫార్టీ టూ పర్సెంట్ కేవలం ఆ పార్టీలో, కాంగ్రెస్ పార్టీలో నలభై రెండు శాతం బీసీలకి రిజర్వేషన్లు ఇచ్చుకోవడం సాధ్యమైంది తప్ప టోటల్గా అన్ని పార్టీలకి చట్టం చేయడం, చట్టం అయితే ఇంప్లిమెంట్ చేయడం కుదరదు.
మిగతా పార్టీలు అదే అఫీషియల్ అయితే అవ్వదు.
అది అబ్సల్యూట్ ఇంటర్ ఇంటర్నల్గా కాంగ్రెస్ పార్టీలో మేము హామీ ఇచ్చాం కాబట్టి నలభై రెండు శాతం రిజర్వేషన్లు మా పార్టీలో టికెట్ మేము ఇస్తామని చెప్పి బీసీలకి ఇస్తామని చెప్పొచ్చు, ఇవ్వచ్చు కూడా.
అన్అఫీషియల్లీ అన్అఫీషియల్లీ వీళ్ళు వీళ్ళు రైట్ సరే, ఇప్పుడు అది పక్కన పెడదాం. మొత్తానికైతే ఇప్పుడు స్థానిక సంస్థల్లో ప్రజలు అనే వాళ్ళు గ్రామస్థాయి మండల స్థాయి ప్రజలు మనిషి యొక్క ముఖాన్ని చూసి ఓటేయాలనా లేకపోతే పార్టీ యొక్క సింబల్ని చూడాలనా?
జనరల్గా స్థానిక సంస్థల ఎన్నికల్లో అక్కడ నిల అక్కడ ఎవరైతే పోటీ చేస్తారో వాళ్ళ ఫేసే, మీరు అన్నట్టు వాళ్ళ ఫేసే చూస్తారు తప్ప వాళ్ళ పార్టీ బొమ్మ చూడరు, పార్టీ గుర్తు చూడరు, బొమ్మ చూడరు.
క్యాండిడేట్ ఫేజే అంతే.
డెఫినెట్గా స్థానిక సంస్థల్లో స్థానికుడై ఉండాలి, వాళ్ళకి ప్రజలకు అందుబాటులో ఉండాలి, ప్రజలకు నిత్యం అందుబాటులో ఉన్నాడు కొట్టేస్తారు.
ఈవెన్ జెడ్పీటీసీ క్యాండిడేట్ కూడా.
జెడ్పీటీసీ కూడా అంతే. స్థానిక సంస్థలు అన్నీ కూడా జనరల్గా స్థానికంగా వాళ్ళు పార్టీని చూడరు. కాకపోతే మీరు అన్నట్టు జెడ్పీటీసీకి వచ్చేసరికి జిల్లా పరిషత్ చైర్మన్ ఉంటాడు కాబట్టి జిల్లా పరిషత్ చైర్మన్ ఉంటాడు కాబట్టి అక్కడ వరకు పార్టీగా ఎన్నికల గుర్తు చూస్తారు, ఎన్నికల్లో గుర్తు చూస్తారు.
అవును అవును
మీరు అన్నట్టు ఎంపీటీసీలు కానీ లేకపోతే సర్పంచులు కానీ వాళ్ళు మాత్రం స్థానికంగానే చూస్తారు, వాళ్ళ పార్టీలుగా చూడరు.
జెడ్పీటీసీలు కానీ జెడ్పీ ఎంపీటీసీ కూడా పార్టీ సింబల్తోనే ఎలక్షన్ జరుగుతుంది.
పార్టీ సింబల్తో జరిగిన వేసేది స్థానికుడు, ఆ ఒక్క ఊరు రెండు ఊర్లకు పరిమితం అవుతుంది కాబట్టి వాళ్ళు స్థానికుడుగా ఎవరైతే బాగుంటుందో వాళ్ళకి ఓటేస్తారు.
ఇప్పుడు స్టేట్లో గవర్నమెంట్ I mean Congress ఉంది. సర్పంచ్ నుంచి వెళ్ళి వార్డ్ మెంబర్ నుంచి వెళ్ళి జెడ్పీటీసీ క్యాండిడేట్ వరకు కాంగ్రెస్ అభ్యర్థి అయితేనే డెవలప్మెంట్ అనేది వందకు వంద శాతం జరుగుతుంది అని ఒక నానుడు ఉంది.
అది అది ఇప్పుడే కాదు, ఎప్పుడు ప్రభుత్వ ఏ ప్రభుత్వం అయితే అధికారంలో ఉందో ఆ ప్రభుత్వానికి అనుకూలంగానే స్థానిక సంస్థల్లో ఎన్నికల ఫలితాలు వస్తూ ఉంటాయి.
దీన్ని దీన్ని ఏం చెప్
అది ఒకవేళ చివరి రోజులైతే, అది అసెంబ్లీ ఎన్నికలు పార్లమెంట్ ఎన్నికలు కూడా జరిగే టైంలో జరిగితే అది వేరు. కాకపోతే ఇంకా ఈ ఈ ఈ ప్రభుత్వానికి మూడున్నర సంవత్సరాల టైం ఉంది.
అవును.
డెఫినెట్గా మూడున్నర సంవత్సరాల టైం ఉంది కాబట్టి డెఫినెట్గా స్థానిక సంస్థల్లో స్థానిక కాంగ్రెస్కి అనుకూలమైనటువంటి తీర్పే వస్తుంది, అధికార పార్టీకి అనుకూలమైన తీర్పు వస్తుంది.
ఓకే ఓకే సార్, ఇప్పుడు ఎలక్షన్ రాబోతుంది.
ఇంకోటి ఏంటంటే తెలంగాణలో చూస్తే ఇప్పుడు ప్రతిపక్ష పార్టీ బీఆర్ఎస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ టోటల్గా ఫ్లాప్ అయింది.
అవును.
వాళ్ళు అసలు నిలదొక్కునే పరిస్థితి లేదు, బీఆర్ఎస్ నిలదొక్కునే పరిస్థితి లేదు, బీజేపీ ఏం అంత అన్ని అన్ని ప్రాంతాలకి లేదు, కొంతమేరకు పరిమితమైంది. అందుకని జనరల్ కాంగ్రెస్ పార్టీ ఈజీగా స్థానిక సంస్థలు తన షో చూపించగలుగుతాడు.
బీఆర్ఎస్ పార్టీకి సంస్థాగతమైనటువంటి కింది స్థాయి క్యాడర్ ఇంకా అలాగే గట్టిగా ఉందని చెప్పేసి బీఆర్ఎస్ వాదిస్తూ ఉంది.
ఉన్నది లేదని చెప్పి చెప్తాం. తెలంగాణ ఉద్యమానికి నాయకత్వం వహించినటువంటి బీఆర్ఎస్ పార్టీ, దానికి నాయకుడు కేసీఆర్, చాలామంది బాధపడతా ఉన్నారు. తెలంగాణ ఉద్యమంలో పనిచేసిన వాళ్ళంతా కూడా ఒక బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలే కాదు, బీఆర్ఎస్ పార్టీకి సంబంధం లేకుండా మరి తెలంగాణ టీఆర్ఎస్ పార్టీకి ఓట్లు వేసినటువంటి వాళ్ళు, కేసీఆర్ ముఖ్యమంత్రిగా కొనసాగాలనుకునే వాళ్ళు బయట చాలామంది ఉన్నారు, వేల మంది ఉన్నారు, మేధావులు ఉన్నారు, కార్మికులు ఉన్నారు, కర్షకులు ఉన్నారు. వాళ్ళంతా ఇవాళ బాధపడుతున్నారు. ఏంటి మనం తెలంగాణ ఉద్యమం చేసింది ఈ అవినీతి కుటుంబాన్ని మనం దీనికోసమా, ఈ కేసీఆర్ కేసీఆర్ ఈ కవిత కేటీఆర్ కోసమా, ఎంత మనం నష్టపోయామని చెప్పి వాళ్ళు బాధపడుతూ కాంగ్రెస్ పార్టీకి మనం ఓట్లేశారు. బాధపడుతూ ఇవాళ మళ్ళీ బీఆర్ఎస్ పార్టీని తిరస్కరిస్తూ ఉన్నారు.
Right. So last and final question, ఒక జాతీయ స్థాయి రైతు నాయకులు కాబట్టి రైతులకి, రాష్ట్ర ప్రజలకి, రాష్ట్ర ప్రజలు ఉన్నటువంటి రైతులకి ముఖ్యంగా మీరేం చెప్పి ముగించాలనుకుంటున్నారు?
నేను ముందే చెప్పాను, భవిష్యత్తులో ఈ భారతదేశంలో సేంద్రియ ఆహార పదార్థాలు అనేది అవసరం.
వ్యవసాయం,
ఎందుకంటే మనం తినేటటువంటి ఫుడ్ ద్వారానే ఇవాళ అనేక రకాలైనటువంటి రోగాలు వస్తూ ఉన్నాయి. అల్సర్ దగ్గర నుంచి క్యాన్సర్ వరకు ఏ రోగమైనా మనం తినేటువంటి ఫుడ్ ద్వారానే వస్తుంది. ప్రతి రైతు పండించేటటువంటి ప్రతిదీ మిర్చి దగ్గర నుంచి పసుపు దగ్గర నుంచి అన్నీ కూడా విషపూరితాలుగా ఉంటున్నాయి. వీటిని మనం ఎక్స్పోర్ట్ చేస్తే వేరే దేశాలు రిజెక్ట్ చేస్తూ ఉన్నాయి. దీంట్లో రసాయనిక పదార్థాలు ఎక్కువ ఉన్నాయని చెప్పి రిజెక్ట్ చేస్తూ ఉన్నారు. ఈ పరిస్థితి మన భారతదేశంలో ఉంది. అందుకనే మనం సాంప్రదాయ వ్యవసాయం, సేంద్రియ వ్యవసాయం వైపు పోవాలి. సేంద్రియ వ్యవసాయాన్ని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మరింత ప్రోత్సహించాలి. ఇవాళ కే దాంతోపాటు మొత్తం భూ భూమిని భూసార పరీక్షలు చేపించి, నేను ముందే చెప్పాను, హెల్త్ కార్డు ప్రతి రైతుకి హెల్త్ కార్డు ఇచ్చి ప్రతి రైతుకి విత్తనాల దగ్గర నుంచి ఎరువుల దగ్గర నుంచి, ఎరువులు అంటే సాంప్రదాయక ఎరువులు, విత్తనాలు వాటిని కూడా సబ్సిడీ రూపంలో ఇచ్చి రైతుని ప్రోత్సహించాల్సినటువంటి అవసరం ఉంది. దాంతోపాటు ఇవాళ రైతు ఎంత కష్టపడి ప్రకృతిని ఎదిరించి మరి పండించినా కూడా మార్కెట్లో తీసుకొస్తే సరైనటువంటి రేట్ లేదు. అందుకనే కేంద్ర ప్రభుత్వం కొన్ని పంటలకి మాత్రమే ఒక ఇరవై నాలుగు పంటలకి మద్దతు ధరలు ప్రకటిస్తూ ఉంది. ఆ మద్దతు ధరలకు కూడా గ్యారంటీ లేదు. అందుకని మేమేం డిమాండ్ చేస్తున్నామంటే రైతు పండించేటటువంటి అన్ని పంటలకి మద్దతు ధర ఇవ్వాలి, లా అది కూడా లాభసాటిగా ఉండాలి, దానికి గ్యారంటీ ఉండాలి.
దానికి గ్యార చట్టబద్ధమైనటువంటి గ్యారంటీ కావాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇవాళ హర్యానాలో లేదా యూపీలో, పంజాబ్లో రైతులు ఇంకా ఉద్యమాన్ని కొనసాగిస్తూ ఉన్నారు. భారతదేశ వ్యాప్తంగా రైతుల కోరిక అదే. రేపు బీజేపీ ఆనాడు హామీ ఇచ్చింది, ఏది స్వామినాథన్ సిఫార్సు అమలు చేస్తామని చెప్పి. మరి మార్కెట్లోకి వచ్చిన తర్వాత, అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ స్వామినాథన్ సిఫార్సుల్ని వాళ్ళు కూడా అటకెక్కించారు. అందుకని రేపు ఏ గవర్నమెంట్ వచ్చినా కూడా కేంద్రంలో రాష్ట్రంలో స్వామినాథన్ సిఫార్సులు అమలు చేయాలి, అన్ని పంటలకి మద్దతు ధరలు ఇవ్వాలి, ఆ మద్దతు ధరలకి చట్టభద్రత కల్పించాలి. అప్పుడే వ్యవసాయ రంగం సంక్షోభం నుంచి బయటపడుద్ది. ఆ పద్ధతిలో ఇలా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆలోచించాలని చెప్పి మేము కోరుకుంటున్నాం.
రైట్, సో ఇది ఇవాళ ఇన్ఫర్మేషన్. చూస్తున్నాను B V R T V news. Until then bye, take care.